ప్రధాని నరేంద్ర modi జూలై రెండు వేల ఇరవై నాలుగులో మన్ కీ బాత్ నూట పన్నెండవ ఎడిషన్లో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని జాతీయ పండుగగా జరుపుకోవాలని రావు పద్మ పిలుపునిచ్చారు.
ఇందులో భాగంగా రెండు వేల ఇరవై రెండు నుండి భారతీయ జనతా పార్టీ హర్ఘర్ తిరంగా ప్రచారాన్ని దేశ ప్రజలతో కలిసి ఎంత ఉత్సాహంగా జరుపుకుంటుందని రావు పద్మ గుర్తు చేశారు. bjp ఆధ్వర్యంలో ఈ నెల పదకొండు నుండి పదిహేనవ తేదీ వరకు తలపెట్టిన హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని bjp హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ ప్రజలకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ యొక్క సమావేశాన్ని bjp జిల్లా కార్యాలయంలో రావు పద్మ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా రావు పద్మ మాట్లాడుతూ ఈ నెల పదకొండు నుండి పద్నాలుగు వరకు తిరంగా యాత్ర చేపట్టాలన్నారు. పదమూడు నుండి పదిహేను వరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించాలన్నారు. ఆగస్టు పన్నెండు నుండి పద్నాలుగు వరకు మహనీయుల విగ్రహాలు, స్మారక చిహ్నాల చుట్టూ పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఆగస్టు పద్నాలుగున విభజన గాయాల స్మారక దినం జరపాలని, ఆగస్టు పదమూడు నుండి పదిహేను వరకు అమరవీరుల స్మారక చిహ్నాల వద్ద పుష్పాంజలి ఘటించాలని వివరించారు. ఈ సమావేశంలో bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు doctor Pesaru Vijaychander Reddy, doctor Kali Prasad, Gurumurthy Shivakumar, Gujja Satyanarayanarao, Warangal parliament convener Tallapalli Kumaraswamy, జిల్లా ప్రధాన కార్యదర్శులు కొలను సంతోష్ రెడ్డి, ఆర్పి జయంతిలాల్, నియోజకవర్గ కన్వీనర్లు కందగట్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.